రాత్రి 3 గంటలకు నిదా అనే ఒక అమ్మాయి రహస్యంగా అమర్నాథ్ గుహలోకి ప్రవేశించింది. అప్పుడు అక్కడ ఏం జరిగింది? ఆ సంఘటన ఏంటి? ఆ అద్భుతమైన సంఘటన గుహ లోపల జరిగింది. ఇంతకు గుహ లోపలికి ఆమె ఎందుకు వెళ్ళింది అనేది తెలిస్తే మీరు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మీరు కూడా మహాదేవ్ యొక్క నిజమైన భక్తులైతే హర హర మహాదేవ్ అని కమెంట్ బాక్స్లో రాయండి. కాశ్మీర్ లోయలో ఉన్న శ్రీ అమర్నాథ్ స్వామి యొక్క పవిత్ర గుహలో ప్రతి సంవత్సరం సహజ మంచుతో చేసిన శివలింగాన్ని పూజిస్తారు. ఇంతకు ఈ రహస్యమేంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియో చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈ సంఘటన 2019లో జరిగింది. బాబా అమర్నాథ్ యాత్ర జూలై 1, 2019 నుండి ప్రారంభమవుతుంది. నిదా అనే అమ్మాయి చాలా కాలంగా అమర్నాథ్ యాత్రకు వెళ్ళాలి అనుకుంటోంది. అమర్నాథ్ స్వయం ప్రకటిత జ్యోతిర్లింగం అని ఆమెకు తెలుసు. ఎలాగైనా చూడాలి అనుకుంది. ఆమె అమర్నాథ్ను సందర్శించాలని మనసులో ఆ మహాదేవుడిని కోరుకుంది. ఆమె ఢిల్లీ నుంచి శ్రీనగర్కు వెళ్ళింది. అక్కడి నుండి అమర్నాథ్ దూరం 122 కిలోమీటర్లు. కానీ హిందూ మతంలో కొన్ని ప్రత్యేక ఆచారాలు, సంప్రదాయాలు ఉన్నాయి. అమర్నాథ్ యాత్రను ప్లాన్ చేయవలసిందిగా వచ్చినప్పుడు ముందుగా అమర్నాథ్ గుహ నుండి 96 కిలోమీటర్ల దూరంలో ఉన్న పెహల్గాంకు చేరుకోవాల్సి ఉంటుంది. పెహల్గాం చేరుకున్న తర్వాత నిదా అక్కడ ఆగి మొదట కొంత విశ్రాంతి తీసుకుంది. తన ప్రయాణ సమయంలో శివుడు కూడా ఈ ప్రదేశంలో విశ్రాంతి తీసుకున్నాడని చరిత్ర చెబుతోంది. అక్కడ శివుడు తన వాహనమైన నందిని విడిచిపెట్టాడని చెప్తారు. నందిని ఈ ప్రదేశంలో విడిచిపెట్టిన తర్వాత మహాదేవుడు ముందుకు కదిలాడు. తర్వాత నిదా శేష్నాగ్ సరస్సు దగ్గరకు చేరుకుంది. ఈ సరస్సు చాలా అందంగా ఉంది. ఇక ఇక్కడ మహాదేవుడు తన మెడ నుండి శేష్నాగును ఇక్కడే వదిలిపెట్టేశాడు. అందుకే దీనిని శేష్నాగ్ సరస్సు అని పిలుస్తారు. మహాగుణ పర్వతంపై ఉన్న గణేష్ని పంచతర్ణిలో పంచభూతాలను విడిచిపెట్టాడు. పార్వతీ సమేతంగా అమరనాథ్ గుహకు చేరుకున్నాడు. అతను ఆ గుహలో ఉన్న పార్వతీ తల్లికి అమృత మంత్రాన్ని బోధించాడని చెబుతారు. కానీ ఆ మంత్రాన్ని ఎవరూ వినకూడదు అని అనుకున్నాడు. కాబట్టి మహాదేవుడు అందరినీ ఒక్కో ప్రాంతంలో వదిలేసి ఒంటరిగా ఆ గుహలోకొచ్చాడు. ఆ అమర కథను మరెవరూ వినకుండా గుహ చుట్టూ ఉన్న ప్రతి జీవిని నాశనం చేయమని కాలాగ్నిని ఆదేశించాడు. దీని తర్వాత శివుడు పార్వతికి అమరత్వం యొక్క కథను వివరించాడు. అయితే ఒక జంట పావురాలు కూడా ఈ కథను విని అమరత్వం పొందాయి. నేటికి చాలామంది భక్తులు అమర్నాథ్ గుహలో ఈ జంట పావురాలున్నాయని చెబుతారు. ఇంత ఎత్తైన చలి ప్రాంతంలో ఈ పావురాలు మనుగడ సాగించడం ఆశ్చర్యం కలిగిస్తోంది. భక్తుల సందర్శనార్థం అమర్నాథ్ గుహలో మంచుతో చేసిన లింగం రూపంలో సహజ సిద్ధంగా ఏర్పడిన శివపార్వతులు నేటికీ దర్శనమిస్తున్నారు. అమరనాథ్ను సందర్శించడానికి వెళ్లి ఆ పావురాల జంటను చూస్తే ఇది ఎంతో శుభసూచకం అని చెప్తారు. ఇప్పుడు నిదా పంచతర్ని చేరుకుంది. అక్కడి నుండి అమర్నాథ్ గుహకు 12 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. అమర్నాథ్ గుహ దగ్గరకు చేరుకునేసరికి రాత్రి కావడంతో దర్శనం ఆగిపోయింది. ఇప్పుడు నిదాకు ఉదయం వరకు ఉండాలా, అయ్యో ఇప్పుడే చూద్దామనుకున్నానే అన్న బాధ మొదలైంది. ఆమె ఈ రాత్రికి ఎలాగైనా అమర్నాథ్ని దర్శించుకోవాలని అనుకుంది. కాబట్టి ఆమె నిశ్శబ్దంగా అమర్నాథ్ గుహకు బయలుదేరింది. కానీ గుహను చేరుకోవడానికి ముందే అక్కడ నిలబడి ఉన్న సైనికులు నిదాను ఆపారు. దర్శనం వేళలు అయిపోయాయని తిరిగి వెళ్ళిపోమ్మని చెప్పారు. కానీ నిదా వినలేదు. కాసేపు అక్కడే ఉంది. ఇంతలో ఆ సైనికుల సమూహం ఆ ప్రదేశం నుండి దూరంగా వెళ్ళింది. ఇక ఇదే మంచి సమయం అనుకుని ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అమర్నాథ్ గుహ లోపలికి వెళ్ళింది. ఈ గుహ చాలా పెద్దది. ఇంతకీ అమర్నాథ్ గుహను ఎవరు కనుగొన్నారు? మొట్టమొదట అమర్నాథ్ గుహను కనుగొన్న వ్యక్తి ఎవరు? అతను ముస్లిం అని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. నిదా అమర్నాథ్ గుహ లోపలికి చేరుకున్నప్పుడు ఆమెకు అలాంటి అద్భుతమైన సంఘటన జరిగింది. ఆ గుహలో బాబా బర్ఫానీకి చెందిన 10 అడుగుల పొడవైన శివలింగాన్ని నిదా చూసింది. ఆమె గుహలో నుంచి బయటకు వస్తుండగా పావురాల జంట కనిపించింది. ఆ పావురాల జంట కథ విన్నప్పుడు మహాదేవుడు ఆ పావురాల మీద చాలా కోపంగా ఉన్నాడని, అతను వాటిని భస్మం చేసేస్తాడేమో అనిపిస్తుంది. కానీ అలా చెయ్యలేదు. వాటికి అమరత్వాన్ని ప్రసాదించాడు. తర్వాత ఆమె గుహ నుండి బయటకొచ్చి తన శిబిరంలోకి వచ్చేసింది. మరుసటి రోజు ఉదయం బాబా బర్ఫానీని చూడడానికి మళ్లీ ఎందుకు వెళ్లకూడదని నిదా ఆలోచించింది. ఆమె గుహ లోపలికి చేరుకున్నప్పుడు అక్కడ భారీ గుంపు ఉంది. కానీ ఆమె ముందు దృశ్యం అద్భుతంగా ఉంది. ఈ సమయంలో బాబా బర్ఫానీ యొక్క శివలింగం చాలా చిన్నగా అయిపోయింది. నిదా ముందు రోజు రాత్రే గుహ లోపల 10 అడుగుల పొడవైన శివలింగాన్ని చూసింది. ఒక్క రాత్రిలో శివలింగం ఇంత చిన్నగా అయిపోవడం నిజంగా అద్భుతం. అయితే ఆమెలో ఒక ప్రశ్న ఉదయించింది. అమర్నాథ్ గుహలో శివలింగాన్ని మొదట ఎవరు దర్శనం చేసుకున్నారు అని. ఆ ముస్లిం వ్యక్తి పేరు ఏంటి? ఈ కథ రహస్యం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. బూటా మాలిక్ అనే ముస్లిం వ్యక్తి అమర్నాథ్ గుహను కనుగొన్నాడని నమ్ముతారు. ఒకరోజు ఈ వ్యక్తి తన గొర్రెలను మేకలను ఈ ప్రదేశంలో మేపుకుంటున్నాడు. ఆ సమయంలోనే అతనికి ఒక దివ్య ఋషి కలిశాడు. ఆ సాధు మహారాజుకి చాలా దాహం వేస్తోంది అని అడగడంతో బూటా మాలిక్ ఆ సాధు మహారాజుకి తన పాత్రలోని నీరు ఇచ్చి దాహం తీర్చాడు. ప్రతిగా సన్యాసి బూటాకు బొగ్గుతో ఉన్న ఒక సంచి బహుమతిగా ఇచ్చాడు. బూటా మాలిక్ ఇంటికి వెళ్లి బ్యాగ్ తెరిచి చూడగా బొగ్గు బంగారు నాణాలుగా మారిపోయింది. ఈ అద్భుతం అతన్ని ఆశ్చర్యపరిచింది. ఇది చూసి ఋషికి కృతజ్ఞతలు చెప్పడానికి అతను మళ్లీ అదే ప్రదేశానికి చేరుకున్నాడు. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. అతను అక్కడ ఒక పెద్ద గుహను కనుగొన్నాడు. ఆ తరువాత 3 సంవత్సరాలకు అమర్నాథ్ యాత్ర ప్రారంభమైంది. బూటామాలిక్ వారసులు ఇప్పటికీ అమర్నాథ్ గుహను రక్షించి ఈ ప్రాంతంలో నివసిస్తున్నారని చెబుతారు. అమర్నాథ్ గుహ యొక్క మొదటి దర్శనం మహర్షి భృగు ద్వారా జరిగిందని కూడా ఓ పురాణం చెబుతోంది. అమర్నాథ్ గుహ ఉన్న కాశ్మీర్ లోయ పూర్తిగా నీటిలో మునిగిపోబోతున్నప్పుడు మహర్షి కశ్యప్ ఈ జలాలను నదులు కాలువలుగా బయటికి పంపించేశారు. ఆ సమయంలో మహర్షి భృగు హిమాలయాల గుండా వెళుతూ ఉండగా అతను తపస్సు చేయడానికి ప్రశాంతమైన ప్రదేశం కోసం వెతికాడు. అటువంటి పరిస్థితిలో శోధిస్తున్నప్పుడు అతను అమర్నాథ్ గుహకి చేరుకున్నాడు. అక్కడ అతను బాబా బర్ఫానీని దర్శనం చేసుకున్నాడు. అలా అప్పటి నుండి ప్రతి సంవత్సరం అమర్నాథ్ యొక్క పవిత్ర గుహను సందర్శించడానికి భక్తులు వెళ్తున్నారు. పురావస్తు శాఖ వారు అమర్నాథ్ గుహను 5000 సంవత్సరాల పురాతనమైందిగా పరిగణిస్తున్నారు. అంటే ఈ గుహ మహాభారత కాలంలో కూడా ఉంది. కానీ అతని అంచనా కూడా తప్పు కావచ్చు. అయితే మరో వాదన ప్రకారం ఇది 13,000 సంవత్సరాల క్రితం సంభవించిన మంచు యుగంలో ఏర్పాటై ఉంటుంది అని కూడా చెప్తున్నారు. కాబట్టి ఈ పురాతన గుహ అమర్నాథ్ గుహ సుమారు 13,000 సంవత్సరాల నాటిదని చెప్పొచ్చు. అమర్నాథ్లో స్వీయ నిర్మిత జ్యోతిర్లింగాలను దర్శించుకుంటే ఎంతో పుణ్యం లభిస్తుంది. వీటిని అమర్నాథ్ జ్యోతిర్లింగాలు అంటారు. కానీ మీకు ఒక విషయం తెలుసా? మాతా సతి యొక్క 51 శక్తిపీఠాలలో ఒక శక్తిపీఠ కూడా అమర్నాథ్ గుహలో ఉంది. ఎందుకంటే ఇక్కడ మాతా సతి యొక్క మెడ భాగం పడిపోయింది. అయితే మహాదేవుడు పార్వతీ తల్లికి అమర కథను ఎందుకు వివరించాడు? ఈ ప్రశ్న చాలామందిలో ఉంటుంది. అమరకథ అంటే ఏంటి? ఫ్రెండ్స్, అమరకథ విని తెలుసుకున్న వ్యక్తి ఎప్పటికీ అజరామరంగా ఉంటాడు అంటారు. ఒకసారి పార్వతీమాత మహాదేవుని మెడలో కపాలమాలను ఎందుకు ధరిస్తావు అని అడిగింది. ఆమె శరీరం నశించిన ప్రతిసారి ఓ కపాలం ఆ మాలలో చేరుతుందని శివుడు సమాధానమిచ్చాడు. అంటే ఆ కపాలాలన్నీ కూడా గడిచిపోయిన పార్వతీదేవి అవతారాలకు సంబంధించినవి అని శివుడు చెప్పాడు. దాంతో తన శరీరం నశిస్తూ ఉండడానికి, ఆయన మాత్రం జనన మరణాలకి అతీతంగా ఉండడానికి గల కారణమేంటని పార్వతీదేవి అడిగింది. అప్పుడు పరమశివుడు చావు పుట్టుకల మర్మాన్ని పార్వతీదేవికి తెలియచేసి ఆమె సందేహాన్ని నివృత్తి చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. అందుకోసం మంచు కొండల్లోని ఓ గుహను అనువైన ప్రదేశంగా ఎంచుకున్నాడు. అదే అమర్నాథ్గా ప్రసిద్ధి చెందింది. చావు పుట్టుకల వెనుక గల రహస్యాన్ని శివుడి దగ్గర నుంచి పార్వతీదేవి తెలుసుకున్న ఈ ప్రదేశంలో ప్రతి ఏటా మంచు శివలింగం ఆవిష్కృతమవుతూ ఉంటుంది. పాలరాతి శివలింగాన్ని పాలధారలతో అభిషేకిస్తున్నట్టుగా ఉండే ఆ మంచు శివలింగాన్ని చూసి తీరవలసిందే. మహిమాన్వితమైన మంచు కొండల మధ్య కొలువుండే మహాశివుణ్ణి మంచులింగమూర్తిగా దర్శించి తరిస్తారు భక్తులు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.